హలో అండి, నా పేరు రామ్మోహన్ రావు. మీరు చూస్తున్న Telugu tech unique ideas YouTube channel అండి. ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను దేవుణ్ణి. అంటే ఇప్పుడు లాస్ట్ వీడియోలో మనం వెల్డింగ్ ప్రాక్టీస్ చేయడం ఎలాగా నేను చెప్పుకుంటున్నాం కదా. లాస్ట్ టైం రాడ్ కాల్చడం అనేది ఒక ప్లేట్ మీద స్ట్రైట్ లైన్ గీసుకుని దాని మీద ప్రాక్టీస్ చేయని నేను చెప్పాను కదా. ఇప్పుడు సేమ్ అంతే ప్రాసెస్, టాకా పెట్టడం అలా అనమాట. టాకాలో స్టార్టింగ్ రాదు కదా, కొంత అదే కొంచెం ప్రాక్టీస్ ఉంటే వచ్చేస్తుంది, స్టార్టింగ్ రాదు కదా. సేమ్ అంతేనండి. దా దా ముందు ముందు వీడియోలాగే ఇది కూడా స్ట్రై స్ట్రైట్ లైన్ ఒకటి గీసుకుంటా. గీసుకున్న తర్వాత దాని మీద జస్ట్ టచ్ చేసి తీసి, టచ్ చేసి తీసి, లైన్ సేమ్ ముందు ఎలాగ వచ్చిందో సేమ్ అలాగే టచ్ చేసి తీసి, టచ్ చేసి తీసి అలా ప్రాక్టీస్ చేయండి. ఒకసారి వీడియో అదే మీకు చూపిస్తాను. సేమ్ అలాగా కంటిన్యూ చేసింది, ఈజీగా వచ్చేస్తుంది, చాలా సింపుల్, పెద్ద కష్టం లేదు. ఫస్ట్ రాడ్ కాల్చడం వచ్చింది కదా, దీని తర్వాత టాకా పెట్టడం రా రావాలండి. ఫస్ట్ టాకా అప్ అండ్ డౌన్ అనమాట, కిందకి మీదకి కిందకి మీదకి అలా టచ్ చేసి తీసి స్పార్క్ స్పార్క్ కూడా బాగా జనరేట్ అవ్వడానికి మీకు ఇంకా ఈజీ అయిపోద్ది. ఓకే అండి, ఇప్పుడు మనం ఏం చేస్తామంటే రాడ్ కాల్చి మీకు చూపిస్తాను, ఓకేనా. జస్ట్ రాడ్ ఇలా టచ్ చేసి తీసి, టచ్ చేసి తీసి, టచ్ చేసి తీసి, అంటే ఇప్పుడు మనకు కరెక్ట్గా స్పార్క్ కూడా జనరేట్ అవుద్ది అనమాట. కరెక్ట్గా ఈజీ అయిపోద్ది మన మనకి నేర్చుకునేటప్పుడు ఇంకా ఈజీ అయిపోద్ది. తర్వాత టాకాలు కట్ట పెట్టడం కూడా ఇంకా స్పీడ్గా వస్తుంది. అంటే సింపుల్, ఇంకేం లేదండి. టచ్ చేసి తీసేయండి, టచ్ చేసి తీసేయండి. స్పార్క్ కూడా సేమ్ ఒకే లైన్ మీద రావాలి. సేమ్ మళ్ళీ దానికి కూడా లైన్ గీసుకొని అలా చేసేయండి, ఓకేనా. వచ్చేస్తుంది, చాలా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇది అసలు మార్చవలసిందండి, ఇది హోల్డర్ పని చేయట్లేదు సరిగ్గా, సో ఇబ్బంది ఎట్లేదు మనకి. ఇలాగ ఎప్పుడైనా హోల్డర్ ఇది పని చేయట్లేదు అనుకోండి, అంటే ఇది ఈ స్క్రూ కూడా లాస్ట్ టైం పోయింది. లాస్ట్ టైం అనుకున్న కొత్త తీసుకుందాం అనుకున్న నాలుగు వదిలేసాను, ఇబ్బంది ఏం లేదు. ఇలాంటప్పుడే మనం తప్పదు అనుకున్న టైంలోనే కటింగ్ ప్లేయర్ వాడుకోవచ్చు, సింపుల్గా అయిపోతుంది. చూడండి మీరు, లాస్ట్ టైం అంటించింది దానికే పెట్టాను, కాకపోతే వదిలేసింది అది. మళ్ళీ ఉంటుంది కదా, వైర్ ఉంటుంది కదా, ఏం లేదు, చాలా ఈజీ. రాడ్కి అలా చుట్టి అండి, అంతే, మనకు నచ్చిన యాంగిల్లో పెట్టుకోవచ్చు. అవుద్ది అవుద్ది. చూడండి, నేనే చేస్తాను కదా. అయితే ఎమర్జెన్సీ టైంలో చేయండి, ఇప్పుడు పడితే అప్పుడు చేయకండి. ఇంకా ఏం లేదు అనుకుంటే. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను, సగంలో ఆగిపోయింది, మళ్ళీ లేట్ అయిపోద్ది అని చెప్పి చేయడం తప్ప.
వీడియోలోకి వెళ్ళే ముందు మాత్రం ఒక్క విషయం అండి, కన్ఫామ్గా వెల్డింగ్ చేసేటప్పుడు సేఫ్టీస్ కన్ఫామ్గా ఉండాలి. కన్ఫామ్ వందకు వంద శాతం ఇది మాత్రం ఉండాలి, ఏం లేకపోయినా పర్లేదు నాకు తెలిసినంత వరకు. ఇది మాత్రం పక్కాగా ఉండాలి, లేకపోతే మన కళ్ళు మాత్రం గోవింద అయిపోతాయి, తర్వాత మన ఇష్టం. భయ ఒకటే ఒక రీసెంట్గా కామెంట్ పెట్టారు, ఈ తక్కువ కాస్ట్లో ఎంత పడుతుందని. ఇదైతే ఒక టూ హండ్రెడ్ పడుతుంది అండి డూము. గ్లాస్ సపరేట్ కొనుక్కోవాలి మనం, గ్లాసు అదొక ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. టూ ఫిఫ్టీకి ఇది ఇది వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ హ్యాండిల్ కూడా ఉంటుంది, ఇది ఇరిగిపోయింది, నేనే ఏదో ప్రయోగం చేయబోయి ఇరిస్తాను దాన్ని. టూ ఫిఫ్టీకి అయితే వచ్చేస్తుంది అన్న, చీప్ అండ్ బెస్ట్, బాగుంటుంది. ఓకేనా? ఇంకా మనం చూడండి ఒకసారి ఎలా చేస్తానో చూడండి, చాలా ఈజీ అన్న, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదండి, ఒకవేళ ఇలాంటి దగ్గర మీకు ప్రాక్టీస్ చేసినప్పుడు కానీ రష్ ఏమైనా పెట్టేసినట్లయితే కొంచెం గ్రైండింగ్ చేసుకోండి, లేకపోతే అది అంటుకుపోవడం కరెక్ట్ జరుగుద్ది. అంతే, జస్ట్ టాకాలండి, ఇలా టచ్ చేసి తీసేయండి, టచ్ చేసి తీసేయండి. ఓకేనండి, సేమ్ దీంతోనే వెల్డింగ్ చేస్తున్నాం చూడండి. సో చూస్తున్నారు కదండి, లైన్ లైన్ మీద వచ్చింది, ప్లస్ టాకా కూడా అయింది. దీంతో పాటుగా టాకా అంటే అసలు టాకా అంటే మీరు ఎలా ప్రాక్టీస్ చేసుకున్నా పర్లేదు, అంటే ఇక్కడ మీకు రాడ్ కాల్చడం రావాలి ఫస్ట్. ఓకేనండి, ఇలా అయింది అంటే నేను చే ఇక్కడ అప్ అండ్ డౌన్ కిందకి అంటే మీకు స్పార్క్ ఎలా రావాలి, మనకి ఎలాగా ఆ వెల్డింగ్ రాడ్ మెటల్ కరిగి ఎలా పడుతుంది అనేది ముందు మనం అబ్జర్వ్ చేసుకోవాలి. తర్వాత మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు చూస్తున్నారు కదా, స్ట్రైట్ లైన్ స్ట్రైట్ లైన్లోనే పడ్డది. కాకపోతే ఇది సింగిల్ ప్లేట్ మీద కాబట్టి అప్ అండ్ డౌన్ కిందకి మీదకి అలా టాకా పెట్టుకున్నట్లయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఇంకా దీనికన్నా మంచిగా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. అంటే మీరు ఫస్ట్ టాకా పెట్టడం ఎలా అంటే టచ్ చేసి తీసాను, టచ్ చేసి తీసాను. మీకు ఇంకా వెల్డింగ్ వెల్డింగ్ చేయకూడదు అనుకుంటే మీరు ఇలాగా వెల్డింగ్ హోల్డర్ ఉంటుంది కదా, దీనికి రాడ్ పెట్టుకోండి. రాడ్ పెట్టుకొని మామూలుగా జస్ట్ స్టార్టింగ్లో ప్రాక్టీస్ చేసుకోండి, ఒక లైన్ గీసుకొని. అంటే ఇప్పుడు ఎలా అంటే మిషన్ ఆన్ చేయకండి, జస్ట్ మామూలుగా టాకా పెట్టి తీసేయండి, రాడ్ మాత్రం అంటించుకోండి. ఓకేనా, ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత మీకు అది అయిపోయిన తర్వాత ఇలాంటి రెండు రాడ్లు ఉంటాయి కదా ప్లేట్లు, రెండు రెండు తీసుకొని ఈ సెంటర్లో దీని మీద ఈ సెంటర్లోనే వెల్డింగ్ చేయడం సేమ్ టాకా ఇప్పుడు పెట్టుకున్నాం కదా, సేమ్ పెట్టుకుని తీసుకుని పెట్టుకుని తీసుకుని అప్పుడు మీకు లెంత్ కరెక్ట్ సరిపోద్ది అనమాట. ఎలా చేస్తున్నారో తెలిసిపోద్ది. సో ఇప్పుడు దీన్ని చేసి చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదన్నా, సేమ్ దీంతో దీనికి కూడా పెడుతున్నాను వెల్డింగ్. జస్ట్ ఏం లేదు, ఈ ఈ సెంటర్లో అంటే జస్ట్ ఇలా టచ్ చేసి ఇలా తీసాను, టచ్ చేసి తీసాను. ఓకే, జస్ట్ టాక్ అంటే చిన్నది ఉండాలన్న, చిన్నదే. ఆ రెండింటికి కరెక్ట్గా వెల్డింగ్ అయినట్లయితే చిన్న టాకా, చిన్నదంటే చిన్నది చూడండి అంతే. చూస్తున్నారు కదన్నా, చిన్నదే. మనం అలా చేసుకున్నట్లయితే మనం కరెక్ట్గా టాక్ అవుద్ది అంతే. టాక్ అంటే ఇంత అలాగే వస్తుంది మనం టాకా పెట్టేసుకున్న తర్వాత. సో ఇంతవరకు చూసారు కదండి, అర్థమైంది అనుకుంటున్నాను. అంటే మరి నేను మరీ అంత సీనియర్ కాదు, ఏదో నాకు వచ్చింది నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఒకసారి ఎలా కొంచెం కొంచెంగా ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుందండి. నేను పట్టి పట్టి ఎందుకే దీని గురించి చెప్తున్నానంటే, ఒక వర్క్ మన చేతిలో ఉంటే అది ఎటు పోదండి, కన్ఫామ్గా ఏదో టైంలో ఉపయోగపడుతుంది మనకి. దాంతోపాటుగా మనం ఈ వెల్డింగ్ మిషన్స్తో ఏదైనా క్రియేట్ కొత్తది ఏదైనా క్రియేట్ చేసుకోవచ్చు. మన ఒకవేళ ఇంటి దగ్గర అవసరాలకి ఏమైనా ఉపయోగపడతాయి అనుకుంటే అలాంటివి కూడా క్రియేట్ చేసుకోవచ్చు. మనం డైలీ చేయక్కర్లేదు కదండి, ఏదో అప్పుడప్పుడు నేర్చుకుంటాము, ట్రై చేద్దాం, ఏమైపోయింది, పోయేదేం లేదు కదండి, ట్రై చేద్దాం. ఒకవేళ ఈ ఫీల్డ్ కాకపోతే మీరు వేరే ఫీల్డ్ అయినా చూసుకోండి, ఇంకా చూస్ చేసుకుని అందులో ఏదైనా కొత్తగా క్రియేట్ చేయడానికి ట్రై చేయండి. ఏమైపోయిందండి, ఒక ప్రోడక్ట్ ఏదైనా కొత్తగా క్రియేట్ చేసాము ఎలాగని ఇవే కాదండి, ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, ఇంకా అగ్రికల్చర్కి సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి, చాలా చాలా ఉన్నాయి. ఇంకా మనం ఆలోచించట్లేదు కానీ, ఎందుకంటే రాను రాను జాబ్ల మీద ఆధారపడి ఉండడం కన్నా ఏదో ఆధారపడి ఉండాలి తప్పదు. దీని దీనికంటూ ఒక కొంచెం మన కొంచెం టైం కేటాయించినట్లయితే ఏమో చెప్పలేం, ఒక్క ఐటమ్ సక్సెస్ అయిన సక్సెస్ అయ్యి దాన్ని మనం మంచిగా మార్కెట్ చేసుకోగలిగితే మనం సొంతంగా ఒక కంపెనీ పెట్టుకోవచ్చు. ఇదే కాదండి, ఇంకా చాలా చాలా ఉన్నాయి. నేను ప్రత్యేకంగా ఈ ఫీల్డ్లోకి వచ్చానంటే నాకు కొంచెం ఇంట్రెస్ట్ మీద నేను ఇటు వచ్చేసాను. మీరైనా సరే ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వారు ఎవరికైనా వీటి మీద ఇంట్రెస్ట్ లేకపోయినా దేని మీద ఉన్న ఇంట్రెస్ట్ దాని మీద చూపించండి, కొంచెం ఏదైనా కొత్తగా క్రియేట్ చేయడానికి. ఓకేనండి. అంతేందుకు ఎగ్జాంపుల్ ఒక కొత్తగా పచ్చళ్ళ ప్యాకెట్ ప- ఆ, పచ్చళ్ళు తయారు చేసే విధానం చూడండి, చికెన్ పచ్చడి అలా ఉంటాయి కదండి. అంత మన ఏరియాలో చాలామంది ఉంటారు అలా ఫుడ్ ఫుడ్ ఐటమ్స్ ఇంకా ఏ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. మొత్తం మనం చూస్తున్నవన్నీ మనం ఆ, మన సొంతంగా ఇంకా ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఆ, షాపుల దగ్గర కట్ట ఉన్న కొన్ని చాలా ఐటెంలు దాని దరిద్రం ఇంకో ఉండవు, అవే మళ్ళీ ఎక్కువగా సేల్ అవుతాయి. అందుకంటే మంచిగా ఆ, తక్కువ బడ్జెట్కి మంచిగా తయారు చేసి ఇవ్వడానికి ట్రై చేస్తే ఆ, ఇంకా బాగుంటుందని నా ఒపీనియన్. సో ఆ, అందుకు ఒకసారి రోజులో ఒక టెన్ మినిట్స్ మీరు ఆలోచించగలిగితే మీకు ఏదో ఒక ఆలోచన వస్తుంది. అయితే కాకపోతే కొంచెం ఇది నాకు తెలిసి ఈ జాబ్ టెన్షన్స్ వల్ల, ఏదో ఫ్యామిలీ టెన్షన్స్ వల్ల ఆలోచించలేకపోతున్నాం, కానీ కన్ఫర్మ్గా ఏదో ఒకటి వస్తుంది. మీరు దాన్ని డిసప్పాయింట్ అవ్వకుండా ఆ, ముందుకు అడుగేసినట్లయితే మంచి సక్సెస్ అవుతారు, కన్ఫర్మ్గా అవుతారు. ఆ, ఈ ఫీల్డ్లో నాకు తెలిసింది కొంచెమే, ఇంకా నాకన్నా సీనియర్స్ ఉన్నారు కదా, వాళ్ళు చాలామంది అలాగే క్రియేట్ చేస్తున్నారు, ఇంకా ముందుకు వెళ్తున్నారు. కాకపోతే ఆ, చాలా మటుగా కొంచెం సపోర్ట్ లేక ఆగిపోతున్నారు అంతే. సపోర్ట్ లేకపోయినా ముందుకు వెళ్ళాలండి, ఏదో ఒక విధంగా కష్టపడి అంతే. చెప్పాలనుకుంది ఇది. మనం నెక్స్ట్ వీడియోలో మనకు వచ్చిన కామెంట్స్ ఉన్నాయి కదా, వాటిని కొంచెం రిప్లై ఇస్తూ ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు, జై హింద్. ఆ, ఈ గ్యాప్లో ఒకసారి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి కొంచెం షేర్ చేసి లైక్ చేయండి. మన తెలుగువారు ఎవరైనా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్నానా. జై హింద్, బాయ్.